పురుషుల కంటే స్త్రీలు తెలివైన వారా? ఇది కొంచెం సరదా టాపిక్. చాలామంది అప్పుడప్పుడు సరదాగా ఈ విషయం చర్చించుకుంటూ ఉంటారు. కానీ ఇది కేవలం సరదానేనా లేదా దీని వెనకాల సైన్స్ కూడా ఉందా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అని మన పాత సినిమాలో ఒక సినిమా పాట మనం అందరం విన్నాం. ప్రస్తుత సమాజంలో పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో ప్రవేశించి తమ సామర్థ్యం నిరూపించుకుంటున్న మహిళలు చాలామందిని మనం చూస్తున్నాం. దీనికి తోడు ఫెమినిస్ట్ ఉద్యమాల ఒకవైపు, సారా నిషేధం లాంటి ఉద్యమాల్లో మహిళలు పాల్గొనడం, చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు కావాలని ఉద్యమించడం, ఇవన్నీ కూడా మహిళల యొక్క పోరాట పటిమను మనకు చూపిస్తున్నాయి. అంతేకాకుండా విద్యా సంబంధమైన పరీక్షల్లో బాలికల ఉత్తీర్ణత శాతం ఎక్కువగా ఉంటుంది. మనం ఈ మధ్యనే చూసాం, ఆల్ ఇండియా పరీక్షల్లో కూడా నేషనల్ లెవెల్ 100% పర్సెంటేజ్ వచ్చిన బాలికలను మన తెలుగు రాష్ట్రం నుంచి కూడా చూసాం. ర్యాంకుల సాధనలో ముందుండి కూడా చాలా చూస్తూనే ఉన్నాం. ఇటీవల కాలంలో పురుషుల కంటే స్త్రీలలోనే తెలివితేటలు ఎక్కువ అనే భావన కొందరు ఆర్గ్యూ చేస్తుంటారు. కానీ సంప్రదాయవాదులు మాత్రం ఈ భావన అంగీకరించకుండా ఎన్ని ఉద్యమాలు నిర్వహించినా అన్ని విషయాల్లో పురుషులదే పై చేయి అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. స్త్రీ పురుషులు ఇరువురు ఒకరి అభిప్రాయాలు మరొకరు గౌరవించుకోవడం నేర్చుకోవాలి. స్త్రీ పురుషులు ఎక్కువ తక్కువల గురించి ఆలోచనలో కాకుండా విభేదాలు తలెత్తకుండా జీవించడానికి, తమ నైపుణ్యాన్ని పెంచడానికి ఇరువురు కృషి చేయాలి. అప్పుడే ఆ సంసారము, ఆ కుటుంబము మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది. Thank you.